Hello everyone, welcome back to my channel. ఒక్క అడుగు ఆరోగ్యానికి ముందడుగు. రోజుకు పదివేల అడుగులు వేస్తే మంచిదని చాలామంది చెప్పే మాట. ఇది నిజమేనా? ఈ సలహా ఎక్కడి నుండి పుట్టుకొచ్చింది? నడక మిగతా వాటితో పోలిస్తే తేలికైన వ్యాయామం. మనం వేసే ప్రతి అడుగు ఆరోగ్యదాయమని, మన ఆయుష్ను పెంచుతుందని ఇప్పటికే ఎన్నోసార్లు ఎన్నో అధ్యయనాల్లో వెల్లడయ్యింది. మరి ఆరోగ్యకర జీవనానికి రోజుకు ఎన్ని అడుగులు వేయాలి? పదివేల అడుగులు వేస్తే చాలా ఆరోగ్య ప్రయోజనాలు పొందవచ్చని దశాబ్దాలుగా ఉన్నమాట. గత కొన్నేళ్లుగా వైద్య నిపుణులు, ప్రభుత్వాలు కూడా దీన్ని ఎంతగానో ప్రోత్సహిస్తున్నాయి. మరి రోజుకు పదివేల అడుగులు అనేది ఎలా నిర్ధారించారు? దీనిపై నిపుణులు ఏమంటున్నారు? వాస్తవానికి రోజుకు పదివేల అడుగులు వేస్తే ఆరోగ్యానికి మంచిదనే సలహా శాస్త్రవేత్తల నుంచి వచ్చింది కాదు. పంతొమ్మిది వందల అరవై నాలుగు టోక్యో ఒలింపిక్స్కు ముందు జపాన్కు చెందిన గడియారాల కంపెనీ యమసా తమ ఉత్పత్తుల కోసం ఇచ్చిన ఓ ప్రకటనలో ఈ విషయాన్ని ప్రస్తావించింది. ఆ సమయంలో యమసా కంపెనీ కొత్తగా ఓ పెడోమీటర్ను ఆవిష్కరించింది. అది మెటల్ బాల్తో ఉండే ఒక లెక్కింపు పరికరం. దాన్ని నడుముకు ధరిస్తే మనం రోజుకు ఎన్ని అడుగులు వేశామో లెక్కిస్తుంది. ఒలింపిక్స్ సమయంలో దానికి విశేష ఆదరణ దక్కడమే గాక ఆ తర్వాత ప్రపంచవ్యాప్తంగా రోజుకు పదివేల అడుగులు అనే మాట వ్యాప్తి చెందింది. ఆ తర్వాత ఈ సలహాపై శాస్త్రవేత్తలు అధ్యయనం చేయడం ప్రారంభించారు. దీనిపై గతేడాది అమెరికాకు చెందిన జాన్స్ హాప్కిన్స్ యూనివర్సిటీ, పోలాండ్లోని లాడ్జ్ మెడికల్ యూనివర్సిటీ ఓ అధ్యయనాన్ని ప్రచురించాయి. ఇందుకోసం దాదాపు రెండు లక్షల ఇరవై ఆరు వేల మందితో పదిహేడు వేర్వేరు పరిశోధనలు జరిపింది. రోజుకు ఎంతసేపు నడవాలనే ప్రశ్నకు పరిశోధకులు రకరకాల ప్రత్యామ్నాయాలు సూచించారు. వేసే అడుగుల సంఖ్యను బట్టి విభిన్న ప్రయోజనాలు ఉంటాయని వివరించారు. రోజుకు దాదాపు నాలుగు వేల అడుగులు నడిస్తే అకాల మరణాలకు అడ్డుకట్ట వేయవచ్చు. ఇది అల్జీమర్స్ అలాగే డిమోన్షియా వ్యాధుల ముప్పును తగ్గిస్తుంది. అధిక బరువు లేదా ఊబకాయం, డయాబెటిస్ వంటి సమస్యలను కూడా తగ్గిస్తుంది. రెండు వేల మూడు వందల ముప్పై ఏడు అడుగులతో గుండె సంబంధిత జబ్బులతో మరణించే అవకాశాలు తగ్గుతాయి. రోజుకు వెయ్యి అడుగుల చొప్పున నడకను అదనంగా పెంచుకోగలిగితే గుండె జబ్బుల మరణాలు పదిహేను శాతం తగ్గిపోతాయి. ఐదు వందల అడుగులు పెంచితే అవి ఏడు శాతం మేర తగ్గుతాయి. అరవై ఏళ్ళు పైబడిన వారు రోజుకు ఆరు వేల అడుగుల నుండి పదివేల అడుగులు నడిస్తే అకాల మరణాల ముప్పు నలభై రెండు శాతం తగ్గుతుంది అని ఈ పరిశోధకులు సూచించారు. రోజు గరిష్టంగా ఎంత నడవాలి అనే అంశంపై ఇప్పటికీ స్పష్టత లేదు. ఎంత ఎక్కువ నడిస్తే అంత మంచి లాభాలుంటాయి. మెరుగైన ప్రయోజనాల కోసం ఎనిమిది వేల నుంచి పదివేల అడుగులు నడవటం అనేది ఉత్తమం. వీలైనంత ఉత్తేజంగా ఉండడం, వ్యాయామాన్ని ఆస్వాదించడం చాలా మంచిది. కనీసం రోజుకు అరగంటైనా వర్కౌట్ చేస్తే ఆరోగ్య ప్రయోజనాలు అందుతాయని పరిశోధకులు చెబుతున్నారు.
అయితే ఒక్క రోజులోనే పదివేల అడుగులను చేరుకోలేకపోవచ్చు. వేగంగా నడవాలన్న ప్రయత్నంలో కొన్నిసార్లు గుండె మీద ఒత్తిడి పడుతుంది. కాబట్టి రెండు వేల ఐదు వందల నుండి మూడు వేలతో మొదలుపెట్టి నెమ్మదిగా ప్రతి పదిహేను రోజులకి ఐదు వందల చొప్పున పెంచుకుంటూ వెళ్ళినా మేలే. బరువు ఉన్నవాళ్ళు వెయ్యితో మొదలుపెట్టినా చాలు. అలాగే వృద్ధాప్యంలో ఉన్నవాళ్ళు తమ శక్తి మేరకే లక్ష్యాన్ని పెట్టుకోవాలి అని సూచిస్తున్నారు. మీకు ఈ వీడియో గనక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.